మహాభారతంలో ఉన్న అనేకమైన పాత్రలలో పాండవ మధ్యముడు అయిన అర్జునుడు ప్రసిద్ధుడు, గొప్ప విలుకాడు. కురుక్షేత్ర యుద్ధంలో గొప్ప గొప్ప వీరులను వధించాడు. అర్జునునికి అనేక పేర్లు ఉన్నాయి. అందులో పది పేర్లు ఎంతో ప్రసిద్ధమైనవి. అర్జునుని ఆ పది పేర్ల వెనుక ఉన్న ఆసక్తికరమైన విషయం ఒకటి ఉంది. అది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన వెనుకటి తరం పెద్దలు ఎప్పుడు పెద్ద ఉరుములు, మెరుపులు, పిడుగులతో వర్షం పడేటప్పుడు అర్జునుడి పది పేర్లు ఉన్న ఒక శ్లోకాన్ని పఠించేవారు. ఆ శ్లోకం పఠించడం వల్ల భయం తొలగి ధైర్యం కలుగుతుందని ఒక నమ్మకం. ఆ నమ్మకం వెనుక మనకు మహాభారతంలో ఒక సంఘటన కనపడుతుంది. పాండవులు అరణ్యవాసం పూర్తయిన తర్వాత అజ్ఞాతవాసం చేస్తున్నప్పుడు విరాటరాజు కొలువులో అర్జునుడు బృహనలగా రాజు కూతురైనటువంటి ఉత్తరకు నాట్య శిక్షకుడిగా ఉన్నాడు. పాండవుల అజ్ఞాతవాసాన్ని భగ్నం చేయటానికి విరాటరాజు రాజ్యంపై దండయాత్ర చేస్తారు. ఉత్తర కుమారుడు యుద్ధానికి బయలుదేరగా బృహనల రథసారథ్యం వహిస్తాడు. ఉత్తర కుమారుడిలో ఒక రకమైన భయం ఆవరిస్తుంది. అర్జునుడు ధైర్యం చెప్పినా భారీగా ఉన్న కౌరవ సైన్యాన్ని చూసి పరుగులు తీస్తాడు. ఆ సమయంలో బృహనలగా ఉన్న అర్జునుడు తానే అర్జునుడని చెప్పి జమ్మి చెట్టుపై ఉన్న ఆయుధాలను తీసుకురమ్మని చెబుతాడు. ఉత్తర కుమారుడు అర్జునుడి మాటలు నమ్మడు. ఇంకా ఉత్తర కుమారుడు అర్జునుని పది పేర్లు చెప్పమంటాడు. అప్పుడు అర్జునుడే స్వయంగా తన పది పేర్లని చెప్పుకున్నాడు. అంతేకాదు, ఆ పేర్ల యొక్క సార్థక్యాన్ని కూడా వివరించాడు. ఆ తర్వాత భయం వీడి జమ్మి చెట్టు మీద ఉన్న ఆయుధాలను కిందకి దింపుతాడు. అందుకే అందరూ ఎక్కువగా భయం, ఆందోళన కలిగినప్పుడు పది పేర్లున్న శ్లోకాన్ని పఠిస్తారు. ఈ శ్లోకం తెలుగు కుటుంబాలలో ఎక్కువగా ప్రాచుర్యంలో ఉంది. ఆ శ్లోకం వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. అర్జున, ఫాల్గుణ, పార్థ, కిరీటి, శ్వేతవాహన, బీభత్స, విజయ, జిష్ణ, సవ్యసాచి, ధనుంజయ. అర్జున అంటే తెల్లని వర్ణం, అర్జునుడు అంటే ప్రకాశవంతమైన వ్యక్తిత్వం కలవాడని అర్థం. ఫాల్గుని విశేషకాలంలో అంటే పూర్వ ఫాల్గుని, ఉత్తర ఫాల్గుని నక్షత్రాల సంధికాలంలో జన్మించడం వల్ల ఫాల్గుణుడయ్యాడు. కుంతీదేవికి ఉన్న మరో పేరు పృథ. ఆమె కొడుకుల్లో చివరివాడైన అర్జునుడికి పార్థుడు అనే పేరు వచ్చింది. ఇంద్రుడు అర్జునుడి పరాక్రమానికి మెచ్చి ఇచ్చిన కిరీటం యుద్ధంలో అతడి శిరస్సు మీద ఎప్పుడూ ప్రకాశిస్తుంటుంది. ఆ కిరీటాన్ని ఎవరూ ఛేదించలేరు. అది ఎప్పుడూ స్థిరంగానే ఉంటుంది. అందుకే అర్జునుడికి కిరీటి అని పేరు. అర్జునుడు యుద్ధంలో ఎప్పుడూ తెల్లని గుర్రాలనే వాడేవాడు. అందుకే శ్వేతవాహనుడు అనే పేరు వచ్చింది. అర్జునుడు యుద్ధంలో బీభత్సంగా ఉంటాడు. శత్రువులను చీల్చి చెండాడినప్పుడు బీభత్సమైన దృశ్యాలను సృష్టిస్తాడు. అందుకే అర్జునుడికి బీభత్సుడు అనే పేరు వచ్చింది. యుద్ధంలో ఎంతటి బలవంతులనైనా ఎదురించి జయాన్ని సాధించగలడు కాబట్టే అర్జునుడు విజయుడుగా పిలువబడ్డాడు. యుద్ధంలో ఎవరైనా ధర్మరాజుకు గాయం కలిగిస్తే అర్జునుడు వాళ్లను చంపేస్తాడు. అందుకే అర్జునుడికి జిష్ణుడు అని పేరు. యుద్ధరంగంలో అర్జునుడు తన రెండు చేతులతో విల్లుతాటిని లాగగలడు. అందుకే అర్జునుడు సవ్యసాచి అయ్యాడు. భూమిని అంతటినీ జయించి పరాజితులైన రాజుల నుంచి అపారమైన ధనం పొందటం వల్ల అర్జునుని ధనంజయుడు అని అన్నారు. మన ధర్మశాస్త్రాలు, ఇతిహాసాలు, పురాణాలలో మన జిజ్ఞాసను పెంచే అనేకమైనటువంటి విషయాలు ఉన్నాయి. అందుకే మన సనాతన ధర్మం ఆచరించతగ్గది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.